దేవుళ్లకు నమస్కారములు మా యొక్క మనవి ఏమనగా చాలా మంది ఛానల్ వీక్షకులు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోలు చూస్తున్నారు కావున దివైన్ దర్శన్ యూట్యూబ్ ఛానల్ తరపు నుండి మా యొక్క ముఖ్య విన్నపము ఏమనగా మన ఛానల్ యొక్క ఏదైనా వీడియో ప్రారంభములో లేదా మధ్యలో మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కవలయునదిగా కోరుచున్నాము కోరుచున్నాము అంతేకాకుండా మన భక్తి వీడియోలు నచ్చితే తప్పకుండా వీడియోలను లైక్ చేసి ఇతర మీ కుటుంబ సభ్యులకు బంధువులకు మరియు స్నేహితులకు మన భక్తి వీడియోలు షేర్ చేయవలైనదిగా కూడా కోరుచున్నాము ఈ విధముగా ఛానల్ ఎదుగుదలకు సహకరించ ప్రార్థన కృతజ్ఞతలతో మీ మా డివైన్ దర్శన్ యూట్యూబ్ ఛానల్ యాజమాన్యం సాయినాథాయన శ్రీ సాయి సచ్చరిత్రము నాలుగవ అధ్యాయం యోగీశ్వరుల కర్తవ్యము పవిత్ర సిరిడీ క్షేత్రము సాయిబాబా యొక్క రూపురేఖలు గౌలిబువా గారి వాక్కు విఠల దర్శనము క్షీరసాగరుని కథ దాసగను ప్రయోగ స్నానము సాయిబాబా యోని సంభవము సిరిడీకి వారి మొదటి రాక మూడు బసలు కర్తవ్యం భగవద్గీత చతుర్థాధ్యాయమున ఏడు ఎనిమిది శ్లోకములందు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇట్లు సెలవిచ్చియున్నారు ధర్మము నశించునప్పుడు అధర్మము వృద్ధి పొందినప్పుడు నేను అవతరించెదను సన్మార్గులను రక్షించుటకు దుర్మార్గులను శిక్షించుటకు ధర్మస్థాపన కొరకు యుగ యుగములందు అవతరించెను ఇది ఏ భగవంతుని కర్తవ్య కర్మ భగవంతుని ప్రతినిధులకు యోగులు సన్యాసులు అవసరం వచ్చినప్పుడెల్లా అవతరించి ఆ కర్తవ్యమును నిర్వర్తించెదరు ద్విజులకు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య జాతుల వారు తమ కర్మలను మానునప్పుడు శూద్రులు పైజాతుల వారి హక్కులను అపహరించినప్పుడు మత గురువులను గౌరవించక అవమానించునప్పుడు ఎవరునూ మతబోధలను లక్ష్యపెట్టనప్పుడు ప్రతివాడునూ గొప్ప పండితుడునని అనుకున్నప్పుడు జనులు నిషిద్ధాహారములు మద్యపానముల అలవాటు పడినప్పుడు మతము పేరుతో కాని పనులు చేయినప్పుడు వేరువేరు మతములు వారు తమలో తాము కలహించుచున్నప్పుడు బ్రాహ్మణులు సంధ్యావందనము మానునప్పుడు సనాతనులు తమ మతాచారములు పాటించనప్పుడు ప్రజలు ధనధారా సంతానములే జీవిత పరమార్థముగా భావించి మోక్ష మార్గమును యోగీశ్వరులు ఉద్భవించి వారి వాక్కాయ కర్మలచే ప్రజలను సవ్య మార్గములు పెట్టి వ్యవహారములు చక్కదిద్దుదురు వారు దీపస్తంభముల వలె సహాయపడి మనము నడువవలసిన సన్మార్గమును సత్ప్రవర్తనమును నిర్దేశించేదరు ఈ విధముగానే నివృత్తి జ్ఞానదేవు ముక్తాబాయి నామదేవు జానాబాయి గోరా గోణాయి ఏకనాథుడు తుకారాం నరహరి నర్షిబ్బాయి సజన్కా సాయి సాంవతమాలి రామదాసు మొదలుగా గల యోగులను తదితరులను వేరువేరు సమయములందు ఉద్భవించి మనకు సవ్యమైన మార్గమును చూపేరి అట్లే సాయిబాబా కూడా సకాలమందు సిరిడీ చేరి పవిత్ర సిరిడీ క్షేత్రం నగర్ జిల్లాలోని గోదావరి నది ప్రాంతములు చాలా పుణ్యతమములు ఏలైనా అచ్చట అనేక యోగులు ఉద్భవించిరి నివసించిరి అట్టి వారిలో ముఖ్యులు శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజ్ సిరిడీ గ్రామం అహ్మద్ నగర్ జిల్లాలోని కోపర్గాం తాలూకాకు చెందినది కోపర్గాం వద్ద గోదావరి దాటి సిరిడీకి పోవలను నది దాటి మూడు కోసులు పోయినచో నీమ్గాం వచ్చును అచ్చటికి సిరిడి కనిపించను కృష్ణా తీరమందుగల గాణగాపురం గల గానగాపురం నరసింహవాటి ఔదంబర్ మొదలుగా గల పుణ్యక్షేత్రముల వలె సిరిడీ కూడా గొప్పగా పేరు కాంచినది పండరీపురమునకు సమీపమున గల మంగళవేడయందు భక్తులకు దామాజీ సజ్జనగడమందు సమర్థ రామదాస్ యందు శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు వర్ధిల్లినట్లే శ్రీ సాయినాథుడు సిరిడిలో వర్ధిల్లి దానిని పవిత్ర మునర్జనం సాయిబాబా రూపురేఖలు సాయిబాబా వలననే సిరిడి ప్రాముఖ్యము వహించినది సాయిబాబా ఎట్టి వ్యక్తియో పరిశీలింతము వారు కష్టతరమైన సంసారమును జయించినవారు శాంతియే వారి భూషణము వారు జ్ఞానమూర్తులు వైష్ణవ భక్తులకు ఇల్లు వంటివారు ఉదార స్వభావులు సారములోని సారాంశము వంటివారు నశించు వస్తువులందు అభిమానము లేనివారు ఎల్లప్పుడూ ఆత్మసాక్షాత్కారమందే మునిగిండెడివారు భూలోకమునందుగాని స్వర్గలోకమునందుగాని గల వస్తువుల ఎందు అభిమానము లేనివారు వారి అంతరంగము అద్దము వలె స్వచ్ఛమైనది వారి వాక్కుల నుండి అమృతము స్రవించుచుండెను గొప్పవారు బీదవారు వారికి సమానమే వారు మానావమానాలను లెక్కించిన వారు కారు అందరికీ వారు ప్రభువు అందరితో ఉండేవారు ఆటలు గాంచడివారు పాటలను వినిచుండడివారు కాని సమాధి స్థితి నుండి మరలువారు కారు ఎల్లప్పుడూ అల్లా నామము ఉచ్చరించుచుండెడేవారు ప్రపంచమంతా మేలుకొనున్నప్పుడు వారు యోగ నిద్రయందు లోకము నిద్రించినప్పుడు వారు మెరుకువతో నుండి వారి అంతరంగము లోతైన సముద్రము వలె ప్రశాంతము వారి ఆశ్రమము వారి చర్యలు ఇదమిముగా నిశ్చయించుటకు కానివి ఒకచోటనే కూర్చుండి ఉన్నప్పటికీ ప్రపంచమందు జరుగు సంగతులన్నీ వారికి తెలియను వారి దర్బారు ఘనమైనది నిత్యము వందల కొలది కథలు చెప్పునప్పటికి మౌనము తప్పిడేవారు కారు ఎల్లప్పుడూ మసీదు గోడగా ఆనుకుని నిలుచువారు లేదా ఉదయము మధ్యాహ్నము సాయంత్రము లెండి తోట వైపుగాని గాని పచార్లు చేయిచుండవారు ఎల్లప్పుడూ ఆత్మధ్యానము నుండి మునిగిండటివారు సిద్ధ పురుషుడైనప్పటికీ సాధకుని వలె నటించువారు అనుకో నమ్రత కలిగి అహంకారము లేక అందరినీ వారి సాయిలవారి పాదస్పర్శచే గొప్ప ప్రాముఖ్యము పొందినది జ్ఞానేశ్వర్ మహారాజు ఆనందని వృద్ధి చేసినట్లు ఏకనాథుడు పైఠానును వృద్ధి చేసినట్లు శ్రీ సాయిబాబా సిరిడీని వృద్ధి చేశాను సిరిడీలోని గడ్డి రాళ్ళు పుణ్యము చేసుకున్నవి ఏలయన బాబా పవిత్ర పాదములను ముద్దు పెట్టుకుని వారి పాదధూలి తలపైన వేసుకునగలిగినవి సిరిడి మా వంటి భక్తులకు పండరీపురము జగన్నాథము ద్వారక కాశీ రామేశ్వరము బదరీ కేదార్ నాసిక్ త్రయంబకేశ్వరము ఉజ్జయిని మహాబలేశ్వరము గోకర్ణముల వంటిదైనది సిరిడి సాయిబాబా స్పర్శయే మాకు వేదపారాయణ తంత్రము అది మాకు సంసారబంధముల సన్నగిల చేసి ఆత్మ సాక్షాత్కారమును సులభ సాధ్యము చేయను శ్రీ సాయి దర్శనమే మాకు యోగ సాధనముగా నుండెను వారితో సంభాషణ మా పాపమును తొలగించుచుండెను త్రివేణి ప్రయాగల స్నానఫలము వారి పాదసేవ వలనే కలుగుచుండెటిది వారి పాదోదకము మా కోరికలను నశింపు చేయుచుండెడిది వారి ఆజ్ఞ మాకు వేదవాకుగా నుండెటిది వారి ఊదీ ప్రసాదము మమ్మ పావనము చేయుచుండెను వారు మా పాలిట శ్రీకృష్ణుడిగా శ్రీరాముడిగా నుండి ఉపశమనము కలుగు చేయుచుండెరి వారు మాకు పరబ్రహ్మ స్వరూపమే వారు ద్వంద్వాతీతులు ఉల్లాసము ఉల్లాసముగాని ఎరుగరు వారు ఎల్లప్పుడూ సచితానంద స్వరూపులుగా నుండి సిరిడి వారి కేంద్రమైనను వారి లీలలు పంజాబు కలకత్తా ఉత్తర హిందూస్థానము గుజరాత్ దక్కను కన్నడ దేశములలో చూపుచుండేరి ఇట్లు వారి కీర్తి దూరదేశములకు వ్యాపింపగా భక్తులు అన్ని దేశముల నుండి సిరిడి చేరి వారిని దర్శించి వారి ఆశీర్వాదమును పొందుచుండేరి వారి దర్శన మాత్రముననే భక్తుల మనములు వెంటనే శాంతి వహించుచుండేవి పండరీపురముందు విఠల్ రకుమాయలను దర్శించినచో భక్తులకు కలిగే ఆనందము సిరిడిలో దొరుకుచుండెడి ఇది అతిశయోక్తి కాదు ఈ విషయమును గుర్చి భక్తుడొకడు చెప్పినది గమనింపుడు గౌలిబువ అభిప్రాయము తొంభై ఐదు సంవత్సరముల వయస్సు గల గౌలిబువ అను వృద్ధ భక్తుడొకడు పండరీ యాత్ర ప్రతి సంవత్సరము చేయువాడు ఎనిమిది మాసములు పండరీపురముందు మిగతా నాలుగు మాసములు ఆషాఢము మొదలు కార్తీకము వరకు గంగానది యొడ్నను ఉండివాడు సామాన మోయిటకు ఒక గాడిదను తోడుగా ఒక శిష్యుని తీసుకుని పోవాడు ప్రతి సంవత్సరము పండరీ యాత్ర చేసుకుని సిరిడి సాయిబాబా దర్శనములకై వచ్చిడేవాడు అతడు బాబాను మిగుల ప్రేమించువాడు అతడు బాబా వైపు ఇట్లా ఇట్లనేవాడు వీరు పండరీనాథుని అవతారమే అనాథల కొరకు బీదల కొరకు వెలసిన కారుణ్యమూర్తి గౌలిబువ విఠోబాదేవుని ముసలి భక్తుడు పండరీ యాత్ర ఎన్నిసార్లు చేశాను వీరు సాయిబాబా పండరీనాథుని అవతారమని నిర్ధారణ పరిచిరే విఠలదేవుడు దర్శనమిచ్చుట సాయిబాబాకు భగవన్నామస్మరణయందును సంకీర్తనమందును మిక్కిలి ప్రీతి వారిప్పుడు అల్లా మాలిక్ అనగా అల్లాయే యజమాని అని అనుచుండడివారు ఏడు రాత్రింబగళ్ళు భగవన్నామస్మరణ చేయించుచుండడివారు దీనినే నామ సప్తాహమందరు బాబా ఒకప్పుడు దాసగను మహారాజును నామ సప్తాహము చేయమనిరే సప్తాహము మునాడు విఠల్ దర్శనము కలుగునని వాగ్దానమిచ్చినచో నామప్తాహమును సరిపెదనని దాసగును జవాబిచ్చను బాబా తన గుండెపై చేయి వేసి తప్పనిసరిగా దర్శనమిచ్చును కాని భక్తుడు భక్తి ప్రేమలతో ఉండవలను డాకూర్నాథు యొక్క డాకూరు పట్టణము విఠలు యొక్క పండరీపురము శ్రీకృష్ణుని ద్వారకా పట్టణము ఇక్కడనే అనగా సిరిడీలోనే ఉన్నవి ఎవరునూ ద్వారకుకు పోవలసిన అవసరము లేదు విఠలుడు ఇక్కడనే ఉన్నాడు భక్తుడు భక్తి ప్రేమలతో కీర్తించునప్పుడు విఠలుడు ఇక్కడనే అవతరించును అని అనిను సప్తాహము ముగిసిన పిమ్మట విఠలుడి క్రింది విధముగా దర్శనమిచ్చాను స్నానానంతరము కాకా సాహెబు దీక్షితు ధ్యానములో మునిగినప్పుడు విఠలుడు వారికి గాన్పించను కాకా మధ్యాహ్న హారతి కొరకు బాబా యొద్దకు పోగా తేట తెల్లముగా కాకాను బాబా ఇట్లడిగాను విఠల్పాటి వచ్చినాడా నీవు వాని వాడు మిక్కిలి పారుబోతూ వానిని దృఢముగా పట్టుకును ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నను తప్పించుకుని పారిపోవును ఇది ఉదయము జరిగెను మధ్యాహ్నము ఎవడో పటములను అమ్మువాడు ఇరవై ఐదు ముప్పై విటోభా చిత్ర పటములను అమ్మకమునకు తెచ్చాను ఆ పటము సరిగా కాకాసాహెబు ధ్యానములో చూచిన దృశ్యముతో పోలియుండెను దీనిని చూచి బాబా మాటలు జ్ఞాపకమునకు తెచ్చుకుని కాకాసాహెబు ఆశ్చర్యానందములలో మునిగెను విఠోబా పటమునొకటి కొని పూజామందిరములో నుంచుకునేను భగవంతరావు క్షీరసాగురుని కథ విఠల పూజ ఎందు బాబాకెంత ప్రీతియో భగవంతరావు క్షీరసాగురుని కథలో విశదీకరింపబడినది భగవంతరావు తండ్రి విఠోబా భక్తుడు పండరీపురమునకు నియమముగా యాత్ర చేయుచుండడివాడు ఇంటి వద్ద కూడా విటోబా ప్రతిమరించి దానిని పూజించువాడు అతడు మరణించిన పిమ్మట వారి కొడుకు పూజను యాత్రను శ్రాద్ధమును మానెను భగవంతరావు సిరిడీ వచ్చినప్పుడు బాబా వాని తండ్రిని జ్ఞప్తికి తెచ్చుకొని వీని తండ్రి నా స్నేహితుడు కావున వీరిని చెటకు ఈడ్చుకుని వచ్చి తిని వీరు నైవేద్యము అన్న పెట్టలేదు కావున నన్నును విఠలుని కూడా ఆకలితో మార్చినాడు అందుచేత వీనిని ఇక్కడకు తెచ్చిదని వీడు చేయునది తప్పని బోధించి చీవాట్లు పెట్టి తిరిగి పూజ ప్రారంభించునట్లు చేసేదను అని అని ప్రయాగక్షేత్రములో దాసగణ స్నానం గంగానది యమునా నది కలయి చోటునకు ప్రయాగయని పేరు ఇందులో స్నానమాచరించిన ప్రతివానికి గొప్ప పుణ్యము ప్రాప్తించునని హిందువుల నమ్మకము అందుచేతని వేల కొలది భక్తులు అప్పుడప్పుడచ్చటికి పోయి స్నానమాడుదురు నాశగను కూడా ప్రయోగపోయి అచ్చట సంగమంలో స్నానము చేయవలనని మనస్సును తలచను బాబా వద్దకేగి అనుమతించమనను అందుకు బాబా ఇట్లు జవాబిచ్చాను అంత దూరము పోవలసిన అవసరమే లేదు మన ప్రయాగ ఇచ్చటనే కలదు నా మాటలు విశ్వసింపు ఇట్లు అన్నంతలో ఆశ్చర్యములన్నిటికంటే ఆశ్చర్యకరమైన వింత జరిగినది దాసగును మహారాజు బాబా పాదములపై శిరస్సు నించిన వెంటనే బాబా రెండు పాదముల బటన వేళ్ల నుండి గంగా యమునా జలములు కాలువలుగా పారెను ఈ చమత్కారమును చూచి దాసగును ఆశ్చర్యచయ్యను భక్తి ఆవేశాలతో కన్నులు ఆనందాశ్రయలతో నిండి అతని హృదయంలో ఉప్పొంగిన కవితావేశం శ్రీ సాయిలీలాగాన రూపంలో పెళ్ళు బాబా రిడి మొట్టమొదటి ప్రవేశించుట సాయిబాబా తల్లిదండ్రులను గూర్చి గాని జన్మము గూర్చిగాని జన్మస్థానమును గాని ఎవరికీ ఏమీ తెలియదు ఎందరో పెక్కుసారులు ఈ విషయములు కనుగొనటకు ప్రయత్నించేది పలుసార్లు ఈ విషయముగా బాబాను ప్రశ్నిచ్చేరి కాని ఎట్టి సమాధానము కాని సమాచారము కాని నామదేవు కబీరు సామాన్య మానవుల ఉండలేదు ముచ్చపు చిప్పలలో చిన్న వలె లభించిరి నామదేవుడు భీమారథి నదీ తటమున గోణాయికి కనిపించాను కబీరు భాగీరథి నది తటమున తమాలకు కనిపించాను అట్టిదే సాయి జన్మ వృత్తాంతము భక్తుల కొరకు బాబా పదునారేళ్ల బాలుడుగా సిరిడిలో వేప చెట్టు కింద అవతరించాను బాబా అప్పటికే బ్రహ్మజ్ఞానిగా కనిపించాను బాబా ఎందైనను ప్రపంచ వస్తువులను కాంక్షించేవారు కాదు ఆయన మాయను తన్నెని ముక్తి బాబా పాదములను సేవించుచుండెను నానా చోద్దారు తల్లి మిక్కిలి ముసలిది ఆమె బాబానిట్లు వర్ణించినది ఈ చక్కని చురుకైన కుర్రవాడు వేప చెట్టు క్రింద ఆసనములో నుండెను శీతోష్ణములను లెక్కింపక అంతటి చిన్న కుర్రవాడు కఠిన తపమాచరించుటా సమాధిలో మునుగుట చూచి గ్రామస్తులు ఆశ్చర్యపడింది ఆ బాలుడు పగలు ఎవరితో కలిసిడేవాడు కాదు రాత్రి అందెవరికీ భయపడేవాడు కాడు చూచిన వారు ఆశ్చర్య నిమగ్నులే ఆ చిన్న కుర్రువాడెక్కడ నుండి వచ్చినాడని అడుగసాగని అతని రూపు ముఖ లక్షణములు చాలా అందముగా నుండారు చూచిన వారెల్లరూ ఒక్కసారిగా ముగ్ధులకు చుండలి ఆయన ఎవరి ఇంటికి పోకుండరు ఎల్లప్పుడూ వేప చెట్టు కిందనే కూర్చున్నవాడు పైకి చిన్న బాలునవలే కానిపించినప్పటికీ చేతలను బట్టి చూడగా నిజముగా మహానుభావుడే నిర్వ్యామోహం రూపుదాల్చిన అతని గూర్చి ఎవరికీ ఏమియూ తెలియకుండెను ఒకనాడు ఖండోబా దేవుడొకని ఆవేశించగా ఈ ఉండునని ప్రశ్నించిరి వాని తల్లిదండ్రులెవరిని ఎచ్చట నుండి వచ్చినవాడని అడిగిరి ఆ ఖండోబా గణము ఒక స్థలమును చూపి గడ్డపాలను తీసుకుని వచ్చి అచ్చట త్రవమమణిను అట్లు తవ్వగా అందులో కొన్ని ఇటుకలు వాని దిగువ ఎడల్పు రాయి ఒకటి కాన్పించాను ఆ బండను తొలగించగా కిందనొక సందు కానిపించాను అచ్చట నాలుగు దీపములు వెలుగుచుండాను ఆ సొరంగము ద్వారా ముందుకు పోగా అచ్చటనొక భూగ్రహము కాన్పించాను అందులో గోముఖ నిర్మాణములు కర్రబల్లలు జపమాలలు కానిపించాను ఈ బాలుడచ్చట పన్నెండు సంవత్సరములు తపస్సును కండోబా ఖండోబా చెప్పాను పిమ్మట కుర్రవాణిని విషయం ప్రశ్నించగా వారలను మరపించుచు అది తన గురుస్థానమనియు వారి సమాధి అచ్చట గలదుగావున దానిని కాపాడవలైన నీవు చెప్పాను వెంటనే దానిని ఎప్పటి వలె ఔదంబర వృక్షముల వలె ఈ వేప చెట్టును పవిత్రముగా ప్రేమించువాడు మహల్ సాపతి తదితర శిరిడీలోని భక్తులు దీనిని బాబా యొక్క గురువు గారి సమాధి స్థానమని భావించి సాష్టాంగ నమస్కారములు చేసేదారు మూడు వసతి గృహములు వేప చెట్టును దాని చుట్టూనున్న స్థలమును హరి వినాయక సాఠి వాడుకొని సాటేవాడాయను ఒక పెద్ద వసతి గృహమును కట్టించాను అప్పట్లో సిరిడీకి పోయిన భక్త మండలికి చుట్టూ ఎత్తుగా అరుగు కట్టిరి మెట్లు నిర్మించిరి మెట్ల దిగువన ఒక గుడు వంటిది కలదు భక్తులు మండపముపై ఉత్తరాభిముఖముగా కూర్చొనెదరు ఎవరిచ్చట గురు శుక్రవారములు ధూపము వేయుదురు వారు బాబా కృప వల్ల సంతోషముతో నుండెదరు ఈ వాడ చాలా పురాతనమైనది కావున మరమ్మతునకు నుండెను తగిన మార్పులు మరమ్మతులు సంస్థానము వారు చేసిరి కొన్ని సంవత్సరముల పిమ్మట దీక్షిత్వాడాయన పేర ఇంకొక వసతి గృహము కట్టబడినది న్యాయవాది అయిన సాహెబ్ దీక్షిత్ ఇంగ్లండ్కు పోయెను అచ్చట రైలు ప్రమాదమున కాలుకుంటుపడెను అది ఎంత ప్రయత్నించిననూ బాగు కాలేదు తన స్నేహితుడుగు నానాసాహెబ్ చందోర్కర్ సిరిడీ సాయిబాబాను దర్శించమని సలహా ఇచ్చాను పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరమున కాకా షిరిడీకి పోయాను బాబా దర్శన మాత్రమున అమితానంద షిరిడీలో నివసించుటకు నిశ్చయించుకున్నాను కాలు కుంటితనము కన్నా తన మనస్సులోని కుంటితనమును తీసివేయమని బాబాను ప్రార్థించాను తన కొరకును ఇతర భక్తులకునూ పనికి వచ్చినట్లు ఒక వాడాను నిర్మించాను పది పన్నెండు పంతొమ్మిది వందల పదవ తారీఖున ఈ వాడా కట్టుటకు పునాది వేసిరి ఆనాడే రెండు ముఖ్యమైన సంఘటనలు జరిగాను ఒకటి దాదాసాహెబ్ కాపర్డేకు తన ఇంటికి పోవుటకు బాబా సమ్మతి దొరికాను రెండు చావడిలో సేజాహారతి ప్రారంభమయ్యాను దీక్షిత్వాడ పూర్తి కాగానే పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో శ్రీరామనవమి సమయమందు శాస్త్రోత్తముగా గృహప్రవేశము జరిపిరి తరువాత కోటీశ్వరుడును నాగపూర్ నివాసీయ బూటి మరొక పెద్ద రాతిమేడను నిర్మించాను అతడు చాలా ద్రవ్యము దీని కొరకు వెచ్చించాను వెచ్చించిన ద్రవ్యమంతను ఎలా అనగా బాబా గారి భౌతిక శరీరము అందులో సమాధి చేయబడినది దీనినే సమాధి మందిరవంతుడు ఈ స్థలములో మొట్టమొదట పూల తోటయుండెను ఆ తోటలో బాబాయే తోటమాలిగా మొక్కలకు నీళ్లు పోయిటా మొదలగునివి చేసడివారు ఇట్లు మూడు వాడాలు కట్టబడెను అందుకు ముందు ఇచ్చట ఒక్క వసతి గృహము కూడా లేకుండాను అన్నిటికంటే సాఠేవాడ మొదటి రోజులలో అందరికీ చాలా ఉపకరించుచుండెను నాలుగవ అధ్యాయం సంపూర్ణం సద్గురు శ్రీ సాయినాథార్పణ వస్తు శుభం